Hi friends, welcome to my channel. ఈరోజు కథ వచ్చేసి చెట్టు మీద కోతి. ఇక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ కథను పూర్తిగా చేసి చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక కథలోనికి వెళితే చెట్టు మీద కోతి. ఒకప్పుడు సుందరవనంలో ఒక చెట్టు మీద కోతి నివసించేది. ఆ కోతి చాలా చురుకైనది, తెలివైనది. అది చెట్టు మీద ఊగుతూ పళ్ళు తింటూ సంతోషంగా రోజులు గడుపుతూ ఉండేది. కానీ ఆ కోతి ఒక లోపం ఉండేది. ఆ కోతికి ఒక లోపం ఉండేది. అదేమిటంటే అది ఎక్కువగా పొగడ్తలు వింటే మోసపోయేది. ఒకరోజు ఆ చెట్టు కింద ఉన్న ఒక నక్క వచ్చింది. నక్క ఆకలితో వణికిపోతూ ఉండేది. చెట్టు మీద కోతిని చూసి తనకు ఒక పథకం ఆలోచించింది. నక్క, ఓ కోతి, నీ గాత్రం చాలా మధురమని విన్నాను. నువ్వు పాట పాడితే అడవంతా మంత్రముగ్ధమవుతుంది అని చెప్పింది. కోతి చాలా సంతోషించింది. కానీ దానికి అనుమానం కూడా వచ్చింది. ఈ నక్క నన్ను పొగుడుతోంది ఎందుకో అని ఆలోచించింది కోతి. అప్పుడే మరో కోతి చెట్టు మీదకు వచ్చింది. అది చెట్టు మీద కోతికి చెప్పింది, నక్క మాటలను నమ్మకూడదు అని. ఇది పొగడ్తలతో మోసగించడానికి ప్రయత్నిస్తుంది, నువ్వు జాగ్రత్తగా ఉండు అంది. కానీ చెట్టు మీద కోతి, అది నిజమే కావచ్చు, నా గాత్రం అందమైనదని అందరూ చెబుతారు అది నమ్మేసింది. వెంటనే పాడటం ప్రారంభించింది. అప్పుడు నక్క కపటంగా చెట్టు మీద ఉన్న పళ్ళను తినడానికి దూకింది. కానీ కోతి జాగ్రత్తగా గమనించి వెంటనే ఆ కొమ్మను కదిలించింది. దాంతో పళ్ళు నక్క మీద పడ్డాయి. నక్క గాయపడి పారిపోయింది. కోతి ఈ సంఘటన ద్వారా ఒక పాఠం నేర్చుకుంది. పొగడ్తల మాటలను నమ్మకూడదు, మన తెలివితో జాగ్రత్తగా ఉండాలి అని. కొన్ని రోజుల తర్వాత ఒక వ్యాపారి చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఆ చెట్టు మీద కోతిని గమనించాడు. అతను ఆ కోతికి కొన్ని బంగారు పళ్ళు చూపిస్తూ, పళ్ళు తింటే నువ్వు ఇంకా తెలివైన వాడివవుతావు అని చెప్పాడు. కానీ కోతి వెంటనే ఆగి ఆలోచించింది. ఇతను కూడా నన్ను మోసం చేయాలని చూస్తున్నాడు. నిజమైన బంగారు పళ్ళను తింటే నేను ఎలా బ్రతుకుతాను అని.
అది వ్యాపారిని మోసగాడని గుర్తించింది. ఆ రోజు నుండి కోతి ఒక నిర్ణయం తీసుకుంది. నన్ను ఎవరైనా పొగడ్తలతో మోసం చేయడానికి ప్రయత్నిస్తే ముందుగా ఆలోచిస్తాను, ఆ తర్వాతే నిర్ణయం తీసుకుంటాను అని. చివరికి చెట్టు మీద కోతి తన తెలివితో అడవిలో అందరికీ ఆదర్శంగా మారింది. జంతువులన్నీ దానిని గౌరవించాయి. నీతి ఏమిటంటే, పొగడ్తల వలలో పడకూడదు, జాగ్రత్త. ఆలోచన, తెలివి ఉంటే ఎవరూ మనల్ని మోసం చేయలేరు.